మిత్రులారా నమస్తే. హృదయపూర్వక తొలి ఏకాదశి శుభాకాంక్షలు. పరమపావనమైన గీతాపారాయణానికి శుభస్వాగతం. కర్మ సన్యాస యోగం ఇరవై నాలుగవ శ్లోకం. యోంతః సుఖోంతరారామస్తథాంతర్జ్యోతిరేవ యః స యోగీ బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి మానవుడు బ్రహ్మానందాన్ని పొందే మార్గాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. యోంతః సుఖోంతరారామస్తథాంతర్జ్యోతిరేవ యః. యహ అంతఃసుఖః, ఎవరైతే తన ఆత్మలో సుఖాన్ని అనుభవిస్తారో, అంతరారామః తన ఆత్మయందే రమిస్తారో, తన ఆత్మయందే విహరిస్తుంటారో, తథా అంతర్జ్యోతిరేవ యః, ఎవరైతే తమ ఆత్మజ్యోతి ఎందే ప్రకాశిస్తూ ఉంటారో, సయోగి బ్రహ్మభూత, అటువంటి యోగి బ్రహ్మస్వరూపుడై బ్రహ్మ నిర్వాణం అధిగచ్చతి, బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందుతాడు. కాబట్టి ఎప్పుడైతే మానవుడు తన మనస్సును ఇంద్రియాలను బాహ్య విషయాల వైపు, ఇంద్రియ సుఖాల వైపు, భోగ విలాసాల వైపు మరల్చకుండా వివేక వైరాగ్యాల చేత అంతర్ముఖం గావించి తన ఆత్మయందు సుఖిస్తాడో అప్పుడు అతడు బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందడానికి అర్హత సాధిస్తాడు. ఈ బాహ్య విషయాల నుంచి, ఈ ఇంద్రియ సుఖాల నుంచి లభించేటటువంటి ఆనందం క్షణికమైనది, అల్పమైనది, దుఃఖ సమ్మిశ్రితమైనది, దుఃఖసాగరమునందు ముంచివేయగలిగినటువంటిది. అదే ఆ పరమాత్ముడి యొక్క పాదపద్మాలపైన ధ్యానం అనేది, ఆ ధ్యానము వల్ల కలిగే ఆనందము శాశ్వతమైనటువంటిది, బ్రహ్మ సాయుధ్యానికి మార్గాన్ని తెలిపేటటువంటిది. కాబట్టి శాశ్వతమైన సుఖాన్ని అన్వేషించాలే కానీ తాత్కాలికమైనటువంటి సుఖభోగాల కోసం కాలాన్ని వెచ్చించరాదు.
మహాముని యామునాచార్యులు ఒక చక్కటి శ్లోకంలో ఇలా అంటారు. యదావధి మమ చేతః కృష్ణ పదారవిందే నవనవరసధామనుద్యతరంతుమాసీత్ తదావధి బత నారీ సంగమే స్మర్యమానే భవతి ముఖ వికార సుష్టు నిస్థీవనం చ. ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలపై ధ్యానం అనేటటువంటి బ్రహ్మానందాన్ని నేను నిత్యము పొందుతూ ఉంటాను. ఒకవేళ పొరపాటునైనా నారీ సంగమ సుఖం నాకు గుర్తుకొచ్చినట్లయితే ఆ తలంపు పట్ల ఉమ్మేసి పెదాలను వికారంతో తిప్పుకుంటాను అంటాడు యామునాచార్యులు. కాబట్టి ఏ ఆనందమైతే శాశ్వతమైందో, ఏ ఆనందమైతే బ్రహ్మానందాన్ని, ఆ బ్రహ్మ సాయుధ్యాన్ని కలిగిస్తుందో అలాంటి శాశ్వతమైన ఆనందం ఆ పరబ్రహ్మము యొక్క పదపద్మ ధ్యానము వల్ల కలుగుతుంది. అంతే తప్ప కేవలం ఈ బాహ్య విషయాల ద్వారా పొందేటటువంటి ఆనందం, సుఖం ఏదైతే ఉందో అది మనల్ని దుఃఖసాగరములో ముంచెత్తేటటువంటిది, అది స్వల్పమైనటువంటిది, అది క్షణికమైనటువంటిది. కాబట్టి మానవుడు నిరంతరం శాశ్వతమైనటువంటి బ్రహ్మానందాన్ని పొందడానికే తన జీవితంలోని కాలాన్ని వెచ్చించాలి. ఇక్కడ పరమాత్ముడు ఆత్మసుఖం, ఆత్మారామం, ఆత్మజ్యోతి అంటున్నాడు. అంటే తన యావచ్చక్తిని అంతర్ముఖం గావించి తన ఆత్మలో సుఖించడం నేర్చుకోవాలి. భగవద్ధ్యానం వల్ల, భగవన్నామ పారాయణం వల్ల తన మనస్సులో, తన ఆత్మలో ఆ పరమాత్మను దర్శించగలగాలి. అప్పుడు ఆత్మారామః, ఆ ఆత్మలోనే రమించడం, ఆ ఆత్మలోనే విహరించడం సాధ్యమవుతుంది. ఈ కనిపించే దృశ్య ప్రపంచములో విహరించడం కాకుండా, ఈ దృశ్య విషయాలతో క్రీడించడం కాకుండా ఆత్మతో రమించడం, ఆత్మలో విహరించడం మనిషి సాధన చేయాలి. అప్పుడు మనం ఆ బ్రహ్మ సాయుధ్యాన్ని పొందగలుగుతాం.
సాధారణమైనటువంటి మానవుడికి ఆ సూర్యచంద్రులే జ్యోతిస్వరూపాలు. కానీ ఎప్పుడైతే ఆత్మజ్ఞానం కలుగుతుందో అప్పుడు ఆ సూర్యచంద్రులకే కాంతిని ప్రసాదించగలిగినటువంటి ఆత్మజ్యోతిని తన ఎరుకలో తెలుసుకోగలుగుతాడు. ఆ ఆత్మజ్యోతి ఈ సమస్త సృష్టికి సృష్టిని ప్రకాశింపజేసేటటువంటి కాంతివంతంగా ప్రకాశిస్తూ ఉంటుంది. అలాంటి ఆత్మజ్యోతిలో ప్రకాశిస్తూ ఉంటాడు యోగి అయినటువంటి వాడు. అలాంటి వాడు బ్రహ్మస్వరూపుడు. అలాంటి వాడు బ్రహ్మ సాయుధ్యాన్ని పొందుతాడు. కాబట్టి అలాంటి ఆత్మజ్ఞానాన్ని పొందడం కోసం నిరంతరం మనం ఆ పరమాత్ముని ప్రార్థించాలి. ఎన్నటికో నిక ఎన్నటికో ఆ శుభ సమయం వెన్నటికో అంచితముగ భాగ్యారుణ కాంతులు తెలతెలవారేదెన్నటికో. ఎన్నటికో ఇక ఎన్నటికో ఆ శుభ సమయం వెన్నటికో సత్యస్వరూపుడు కరుణామయుడు అందములొలికే సుందర రూపుడు డెందమునందలి మందిరమున తా దీప్తులు నింపేదెన్నటికో. ఎన్నటికో ఇక ఎన్నటికో ఆ శుభ సమయం వెన్నటికో అనవరతంబును ఆతనిగాంచుచు అంతమునందున ఆనందాంబుధి ఇటునటు తేలుచు ఈదులాడుచు మునకలు వేసేదెన్నటికో. ఎన్నటికో ఇక ఎన్నటికో ఆ శుభ సమయం వెన్నటికో అంచితముగ భాగ్యారుణ కాంతులు తెలతెలవారేదెన్నటికో. అనంత విజ్ఞానంబుగ ఆత్మను జొచ్చిన నిన్ను నిశ్చేష్టతతో జూచుచు చిత్తము నీ పదములలో స్వర్గము జూచేదెన్నటికో ప్రభూ, స్వర్గము జూచేదెన్నటికో. ఎన్నటికో ఇక ఎన్నటికో ఆ శుభ సమయం వెన్నటికో. హృదయాకాశపు వీధులలోన నీలి గగనపు నీడలలోన బ్రహ్మానందపు అమృతమూర్తిగా నీ ఉదయించేదెన్నటికో.
ఎన్నటికో ఇక ఎన్నటికో ఆ శుభ సమయం వెన్నటికో. చంద్రుని చూచుచు చెకోరి ఆడుచునున్న విధముగా నిన్ను చూచినే దివ్యానందపు తేటల తేలుచు నృత్యము చేసేదెన్నటికో ఎన్నటికో ఇక ఎన్నటికో ఆ శుభ సమయం వెన్నటికో. ప్రభు హరినామము పాడుచు కన్నుల అశ్రులు కురిసేదెన్నటికో హృదయము నుండి కామవాసనులు రయమున తొలగేదెన్నటికో ఎన్నటికో ఇక ఎన్నటికో ఆ శుభ సమయం వెన్నటికో. పారవస్యమున పావన నామము భజనము చేసేదెన్నటికో నాతను వెల్లను గగురు పాటుతో పులకలు చెందేదెన్నటికో ఎన్నటికో ఇక ఎన్నటికో ఆ శుభ సమయం వెన్నటికో. అంచితముగ భాగ్యారుణ కాంతులు తెలతెలవారేదెన్నటికో. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.